హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మాట్లాడుకుందాం ఒక అందమైన పండు గురించి. రంగు పులుముకున్న ఆకర్షణీయమైన డ్రాగన్ ఫ్రూట్. ఇది కేవలం రుచికే కాదు, ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తుంది. మరి దీన్ని ఆరోగ్య ప్రయోజనాలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పాయింట్ నెంబర్ వన్, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. డ్రాగన్ ఫ్రూట్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది మన శరీరానికి రోగ నిరోధక శక్తిని అందిస్తుంది. వైరస్, బ్యాక్టీరియాలపై పోరాడే శక్తిని ఇస్తుంది. పాయింట్ టూ, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇందులో ఉండే ఫైబర్ మన జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తుంది. అజీర్తి లాంటి సమస్యలను తగ్గించడంలో ఇది చాలా ఉపయోగపడుతుంది. పాయింట్ నెంబర్ త్రీ, బరువు తగ్గే వారికి మంచి ఫ్రూట్ అన్నమాట ఇది. బరువు తగ్గాలనుకుంటున్నారా? అయితే డ్రాగన్ ఫ్రూట్ని మీ డైట్లో చేర్చండి. ఇది తక్కువ క్యాలరీలు, అధిక ఫైబర్లో కలిగి ఉంటుంది. పొట్ట నిండిన ఆ భావము ఇస్తుంది అనమాట. అంటే పొట్ట నిండినా కూడా ఆకలి అనేది అనిపించదు అనమాట. పాయింట్ నెంబర్ ఫోర్, హృదయానికి సంబంధించిన ఆరోగ్య సం ఆరోగ్య సంబంధం. ఇది మన మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ని, మంచి కొలెస్ట్రాల్ని వేరు చేసి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుందన్నమాట. ఇందులో గుండెకు ఆరోగ్యాన్ని కలిగించే ప్రయోజనం ఉందన్నమాట. అయితే ఐదో పాయింట్, చర్మం, జుట్టు గురించి చాలా మేలు కలుగుతుంది. విటమిన్ సి అండ్ యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని మెరుగు చేసేలా ఉంటాయి. అలానే జుట్టు గట్టిగా ఉండడానికి సహాయం చేస్తుంది అనమాట. పాయింట్ నెంబర్ సిక్స్, మెదడుకు సంబంధించి ఇందులో ఉండే పోషకాలు మెదడుకు అవసరమైన శక్తిని ఇస్తాయి. అలానే జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. ముగింపు జాగ్రత్తలు. కానీ ఓ జాగ్రత్త, ఇది ఎక్కువగా తినకండి. కొందరికి అలర్జీ కలిగే అవకాశం ఉంటుంది. మితంగా తీసుకుంటే డ్రాగన్ ఫ్రూట్ ఆరోగ్యానికి అద్భుతమైన ఆహారం. ఈ వీడియోను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఇలాంటి వీడియోస్ ఎన్నో తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఆరోగ్యంగా ఉండండి.